M NEWS కి స్వాగతం. MANDAPETA మున్సిపల్ కార్యాలయం వద్ద కాంట్రాక్టు పారిశుద్ధ్య కార్మికులు ఎనభై మంది తమకు ప్రభుత్వం కనీస వేతనాలు చెల్లించాలని, అలాగే తమ న్యాయమైన కోరికలు తీర్చాలని డిమాండ్ చేస్తూ గత పదిహేను రోజులుగా నిరవధిక సమ్మె చేస్తున్నారు. ఈ సందర్భంగా కార్మిక నేత మీడియాతో మాట్లాడుతూ పట్టణం పరిశుభ్రంగా ఉంచేందుకు తాము నిరంతరం కష్టపడే తమకు ప్రభుత్వం తీవ్ర అన్యాయం చేస్తుందని మండిపడ్డారు. తమ న్యాయమైన కోరికలు తీర్చే వరకు తమ సమ్మె విరమించేది లేదని హెచ్చరించారు.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మున్సిపల్ కార్మికుల సమ్మె పదిహేనవ రోజుకు చేరుకుంది. కానీ ఇప్పుడు కూడా ప్రభుత్వం ఏమాత్రం స్పందన లేకుండా పోయింది. ఎన్ని నిరసన కార్యక్రమాలు చేసినా ప్రభుత్వం ఇప్పుడు కూడా మొండిగానే వ్యవహరిస్తుంది. కానీ ఏంటంటే మా సమస్యలు ఏ అయితే ఉన్నామో కనీస వేతనం ఇరవై ఆరు వేలు, అలాగే హెల్త్ అలవెన్స్తో పాటు బేసిక్ పెంచమని అడుగుతున్నాం. అంతే తప్ప జరుగుతున్న ఓ పక్క అంగన్వాడీ, ఓ పక్క సర్వశిక్ష అభియానం, ఓ పక్క మున్సిపల్, ఇంతమంది సమ్మెలో పాల్గొన్నా కూడా ఏమాత్రం ప్రభుత్వానికి ఎక్కడ చీమ కుట్టినట్టు లేదు. కానీ ఏంటంటే అందరూ కోరుకునేది ఒకటే, మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వండి, అంతేగాని మేమేమి మేమేమి మీకు మీ ఇష్టం వచ్చిన హామీలు మేము అడుగుతలేదు. అందుకే కానీ మాకు ఏదైతే తక్షణమే మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వని మేము డిమాండ్ చేస్తున్నాం. చేసింది మేము ఎన్ని నిరసన కార్యక్రమాలు చేసినా ప్రభుత్వం స్పందించలేదు. కనుక ఏదైతే మా తక్షణమే మా సమస్యలు పరిష్కరించమని, లేదంటే సమ్మె మరింత ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.